హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో ఎర్లీ మార్నింగ్ హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే ఒక ఇన్స్టాంట్ దోశ రెసిపీని ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఒకటి పెడితే రెండు మూడు అలా తింటూనే ఉంటారనమాట. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. ముందుగా వీడియోకి లైక్ చేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో నేను ఒక కప్పు వరకు బియ్యపిండి ఉంటుంది కదా, మీరు పట్టించిన బియ్యపిండి అయినా పర్లేదు, సూపర్ మార్కెట్లో కొన్న బియ్యపిండి అయినా పర్లేదు, అది తీసుకోండి. దాంట్లో ఒక హాఫ్ కప్పు వరకు సూజీ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, అది వేసుకున్నాను. దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు షుగర్ వేసాను. షుగర్ వేయడం వల్ల మంచి కలర్ వస్తుంది అండ్ పిల్లలకు టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ దీంట్లోనే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి అనమాట. సో మీరు కొంచెం ఉప్పు ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు అనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. అండ్ షుగర్ వే వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోండి. మొత్తం మెత్తగా మిక్సీ అవ్వాలన్నమాట. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు నేను కర్డ్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ కర్డ్ కొంచెం పుల్లటి కర్డ్ అయితే టేస్ట్ బాగుంటుంది, లేదు అనుకుంటే అప్పటికప్పుడు ఉన్న ప్యాకెట్ కర్డ్ అయినా కూడా వేసుకోవచ్చు, లేదు మీ దగ్గర ఇంట్లో చేసిన కర్డ్ అయినా కూడా వేసుకోవచ్చు. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి ఇదంతా ఫైన్ పౌడర్ మొత్తం ఇలా స్మూత్ బ్యాటర్ అయ్యేంతవరకు మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో దీంట్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా నేను చేసుకున్నాను అనమాట. మనం దోశ పిండి ఎలా ఉంటుందో అలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిపైన కొంచెం వాటర్ చల్లి అది మొత్తం ఎవాపరేట్ అయిన తర్వాత ఇలా దోశలు వేసుకోవాలన్నమాట. సో ఇలా మెల్లిగా స్ప్రెడ్ చేశారనుకోండి, ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చుట్టూరా ఆయిల్ వేసుకొని మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఈ దోశ మొత్తం ఈవెన్గా కాలేటట్టుగా పెంచును, అదే పెనం కానీ ప్యాన్ కానీ దాన్ని ఈవెన్గా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోండి. ఇది ఒకే సైడ్ కాల్ కాలుస్తామన్నమాట. సో అందుకని చెప్పేసి పైన మొత్తము ఉడికే అంత విధంగా కాల్చుకోండి. ఇలా మనకి ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతుందో అప్పుడు దీన్ని ఇలా రోల్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవడమే. ఇంకొకటి కూడా నేను చూపిస్తున్నాను. ఇలా మనకు మొత్తం ప్యాన్ నీట్గా తుడిచేసుకొని దానిపైన మళ్ళీ సేమ్ ఇంకొంచెం గరిటెతో పిండి తీసుకొని ఇలా వేసుకొని దీనిపైన ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన మనకు కలర్ ఎప్పుడైతే చేంజ్ అవుతుందో, రెడ్డిష్ కలర్ కొంచెం కాలిన తర్వాత కనిపిస్తుంది కదా, ఆ సిమ్టమ్స్ వచ్చిన తర్వాత రోల్ చేసుకొని పక్కకు తీసుకోవడం అంతేనండి. చాలా అంటే చాలా సింపుల్గా పది నిమిషాలు అంటే పది నిమిషాల్లో అప్పటికప్పుడు చేసుకోవచ్చు అనమాట. సో బియ్యం పిండి మనము మినుములు నానబెట్టలేదు, పప్పు నానబెట్టలేదు అని టెన్షన్ పడకుండా హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు. దోశలు అనేవి ఏ చట్నీతో అయినా చాలా బాగుంటాయండి. మీ దగ్గర చట్నీ చేసుకునే టైం లేకపోయినా కూడా ఇంట్లో ఉన్న ఆవకాయ ఉంటుంది కదా, ఆవకాయతో కూడా చాలా అంటే చాలా టేస్ట్ అనేది చాలా యమ్మీగా ఉంటుంది. అండ్ ట్రస్ట్ మీ, ఇది ఒక మంచి టేస్ట్ రెసిపీ అని నేనైతే అనుకుంటున్నాను. అండ్ మీకు చూడగానే చాలా అర్థమైపోతుంది అనమాట. కొంచెం వెయిట్ చేసి చుట్టూ అంతా కాలే విధంగా కాల్చుకున్నారనుకోండి, చాలా ఈవెన్గా కాలుతుంది. అండ్ మనం ఇలా అనగానే చూసారా ఎంత బాగా వస్తుందో. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఎన్ని అంటే అన్నీ ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ సింపుల్గా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.